Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వారు చూసే అవకాశం ఉంటుంది. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీ గురించి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎక్కువగా కర్మ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పాస్ట్లో కన్నా మీ పర్సన్ చాలా చేంజెస్ అయితే వచ్చాయి తన ఆలోచనలోని. అలాగే మీ పర్సన్లో కూడా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ అయితే కొన్ని నిజాలు అయితే తెలుసుకున్నారు. చాలా వరకు కొంతమందిని దూరం పెట్టడం, లేదంటే కొంతమందిని దూరం చేసుకోవడం కానీ జరుగుతుంది ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లోనైతే. కొన్ని నిజాలు తెలుసుకుని మీ పర్సన్ అయితే కొంతమందిని దూరం చేసుకున్నట్టు మనకు తెలుస్తుంది. అంటే ప్రజెంట్ ఈ వ్యక్తి లైఫ్లో ఎవరైతే ఉన్నారో, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే థర్డ్ పర్సన్స్ ఎవరైనా అవ్వచ్చు, వారి నుండి దూరం అవ్వడం కానీ వారిని దూరం చేసుకోవడం కానీ ఇలాంటివి అయితే ప్రజెంట్ అయితే జరుగుతున్నాయి. కొంతమంది అయితే పాస్ట్ లైఫ్లో కొంతమంది వ్యక్తుల గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని దూరం పెట్టడం కానీ ఇలాంటివి ఏవైనా జరిగితే కనుక ఆ ఆలోచనల నుంచి ఇప్పుడు మీ పర్సన్ అయితే చేంజ్ అయ్యారు.
తన పాస్ట్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆలోచనలు అయితే దూరం చేసుకుంటున్నారు ఇప్పుడు మీ పర్సన్ అయితే. ఎవరు ఎలాంటి వారు, ఎందుకు పాస్ట్లో నెగిటివ్ ఆలోచనలతో వారి గురించి మిమ్మల్ని దూరం చేసుకున్నారు, అవన్నీ కూడా ఇప్పుడు మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టడం కానీ మీ విషయంలో తను చేసిన తప్పులు అవన్నీ కూడా ఆలోచించుకుంటున్నారు. అవన్నీ కూడా గుర్తుకు రావడం జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్కి. ఏమిటంటే పాస్ట్లో ఏవైతే జరిగాయో అలాగే ప్రజెంట్ తన లైఫ్లో ఏవైతే జరుగుతున్నాయో అవి ఇవి ఈ రెండాటిని కూడా పోల్చుకుంటున్నారన్నమాట. అంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ని అలాగే పాస్ట్లో పర్సన్ని అంటే మిమ్మల్ని ఇద్దరిని కూడా పోల్చుకుంటున్నారు మీ పర్సన్ అయితే. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్, ఈ థర్డ్ పర్సన్ని మీ పార్ట్నర్ అయితే దూరం పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. ఈ థర్డ్ పర్సన్తో అయితే మీ పర్సన్ అయితే గొడవలు పడుతున్నారని చెప్పి మనకు తెలుస్తుంది. ఇద్దరికి కూడా అసలు సెట్ అవ్వట్లేదు. మీ పర్సన్కి ఈ థర్డ్ పర్సన్కి ఇద్దరికి కూడా సెట్ అవ్వట్లేదు. ఇద్దరి మధ్యన కూడా గొడవలు రావడం, వారికి ఈ వ్యక్తికి సెట్ అవ్వకపోవడం, ఇద్దరి మధ్యన కూడా విభేదాలు రావడం ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. మీ పర్సన్ ఎవరితో అయితే ఉన్నారో ఇప్పుడు అంటే థర్డ్ పార్టీ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వారికి మీ పర్సన్ అయితే దగ్గరగా ఉన్న ఒకరి ఒకరు దగ్గరలో ఉన్నా కూడా సపరేషన్లో అయితే ఉన్నట్టు మనకి తెలుస్తుంది. ఒకే చోట ఉన్నా కూడా ఇద్దరూ కూడా ఎవరికి వారే దూరంగా ఉంటున్నారు. ఈ పర్సన్ అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్. ఇక్కడ మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటేనే కర్మకి సంబంధించింది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏం చెప్తుందంటే విడిపోయిన వ్యక్తి మారిపోయి చేంజ్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు అని చెప్పి సూచిస్తుంది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే. తన లైఫ్లోకి ఎవరు వచ్చారు అని చెప్పి మమ్మల్ని దూరం పెట్టారో లాస్ట్లోనే, బట్ ఇప్పుడు వారితో ఉన్న రిలేషన్ అయితే ఎండ్ అయిపోతుంది. ఎవరి లైఫ్లో నుంచి వెళ్ళారో వాళ్ళ లైఫ్లోకి తిరిగి వస్తున్నారు మీ పర్సన్ అయితే. కర్మ చక్రం అయితే అలా వచ్చేలాగైతే చేస్తుంది. మీ లవ్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టి మీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు పాస్ట్లోనే. బట్ కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది ఎవరిని కూడా వదిలిపెట్టదు. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది.
మీ పర్సన్ విషయంలో మీకు చెడే చేశారు పాస్ట్లోని. మీ పర్సన్ లైఫ్లోకి ఆ చెడే ఎదురయ్యింది. ఇప్పుడు ఆ చెడే ఎదురయ్యేలాగైతే ఈ కర్మ అనేది చేసింది. మీ పర్సన్ నెగిటివ్ కర్మ వల్లే వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. అక్కడ వారితో బాధలు పడి, అంటే చాలా విభేదాలు, గొడవలు ఇవన్నీ కూడా వాళ్ళతో పడి ఆ నెగిటివ్ కర్మని అంతా కూడా కంప్లీట్ చేసుకుని పాజిటివ్గా మారి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే తిరిగి వస్తారు. అంటే మీ పర్సన్కి కావలసిన వాళ్ళు ఎవరు, కాని వారు ఎవరు అనే విషయం అయితే మీ పర్సన్కి అయితే తెలిసి వస్తుంది. ఈ కర్మ అనేది తెలిసి వచ్చేలాగైతే మీ పర్సన్కి అయితే చేస్తుంది. మీ పర్సన్ అయితే తన లైఫ్లో అయితే కొన్ని లెసన్స్ అయితే నేర్చుకున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. అందుకని ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బర్డన్గా అయితే ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైతే మీ పర్సన్ ఈ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళారో మీ పర్సన్కి అయితే చాలా లెసన్స్ అయితే ఈ థర్డ్ పర్సన్ అయితే నేర్పింది. తను ఏ నెగిటివ్ ఎనర్జీతో తన లైఫ్లోకి వెళ్ళారో ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఎండ్ అయిపోయి ఇప్పుడు పాజిటివ్గా మీ పర్సన్ అయితే మారబోతున్నారు. అందుకనే ఇప్పుడు మీ పర్సన్లో కూడా ఆ చేంజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. పాజిటివ్ చేంజెస్ అయితే మీ పర్సన్లోకి అయితే వచ్చాయి. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు ఎలాంటి వారు అనే విషయం అయితే ఇప్పుడు మీ పర్సన్కి అయితే క్లియర్గా అర్థమవుతుంది. అంటే మీ పర్సన్ దూరం చేయాలి అని అనుకునే వాళ్ళని పాస్ట్లో అయితే దగ్గర చేసుకున్నారు. దగ్గర చేసుకోవాలి అనుకునే వాళ్ళనమ్మ దూరం పెట్టారు. బట్ ఇప్పుడు మీ పర్సన్కి అయితే ఎవరిని దూరం చేసుకోవాలి, ఎవరిని దగ్గర చేసుకోవాలి అనే విషయం అయితే మీ పర్సన్కి అయితే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ తప్పు ఒప్పులు ఏంటి అనేది బాగా తెలుసుకున్నారు. తన పాస్ట్ పర్సన్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ తోటే తన రిలేషన్ అయితే కంటిన్యూ చేసుకోవాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ చేసుకోవాలి. మ్యారేజ్ అంటే లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకోవాలి. మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్కి ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. అలా ఏ రిలేషన్ అయినా మీకైతే కమిట్మెంట్ ఇవ్వాలి, మీ రిలేషన్కి స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి. ఎందుకంటే మీ పర్సన్ అయితే పాస్ట్లో చాలా కన్ఫ్యూజనెస్లో ఉన్నారు, చాలా జగులవుతూ ఏ సిచ్యువేషన్లో ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా మీ పర్సన్కి అయితే అర్థం కాక స్టక్ అయిపోయి ఉన్నారు.
అంటే మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వేరే వారి లైఫ్లోకి ఏ విషయం గురించి వెళ్ళారు, తన లైఫ్ బాగుంటుంది అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుని వెళ్ళారు. బట్ అక్కడ తన లైఫ్ అయితే తలక్రిందులు అయిపోయింది. ఈ థర్డ్ పర్సన్ మీ పర్సన్ అయితే చాలా రకంగా అయితే బాధలు పెట్టడం కానీ, మీ పర్సన్తో గొడవలు పడడం కానీ జరిగింది. మీ పర్సన్ అయితే తను ఏదనుకుని ఈ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళారో అవన్నీ కూడా తలక్రిందులు అయిపోయాయి. తను ఏది ఎక్స్పెక్ట్ చేశారో అదంతా కూడా తలక్రిందులు అయిపోయిందని చెప్పి మనకైతే తెలుస్తుంది. అలాగే ఫ్యామిలీ మాటలు విని, లేదంటే వేరే వారి మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకుని పాస్ట్లో మీ పర్సన్ అయితే తన లైఫ్ కోసం అయితే తను చూసుకున్నారు. బట్ అవేమీ జరగలేదు. తను ఏదనుకున్నారో అదంతా కూడా రివర్స్ అయిపోయింది. మీ లైఫ్లోంచి వెళ్తే మీ పర్సన్ లైఫ్ అయితే సక్సెస్ అవుతుంది, సక్సెస్ఫుల్గా తన లైఫ్ని అయితే లీడ్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకున్నారు. అందుకనే మిమ్మల్ని మీరు ఎంత బాధపడినా, మీరు ఎంత బర్డన్గా ఫీల్ అవుతారని చెప్పి తెలిసినా కూడా మిమ్మల్ని వదిలేసి తన మాటలతో అయితే మిమ్మల్ని బాధ పెట్టారు. బట్ ఇప్పుడు మీ పర్సన్కి అయితే అవన్నీ కూడా తలక్రిందులు అయిపోయాయి. తను ఏదనుకున్నారో అది ఏమి కూడా జరగలేదు. పైగా మీ పర్సన్ అయితే వేరే వారి లైఫ్లోకి వెళ్ళి అక్కడ వారితో బాధలు పడడం కానీ, వాళ్ళకి మీ పర్సన్కి గొడవలు రావడం కానీ, ఇద్దరికీ కూడా సెట్ అవ్వకపోవడం వల్ల మనశ్శాంతి లేకుండా మీ పర్సన్ అయితే చాలా భారంగా అయితే ఫీల్ అవుతున్నారు. తన జీవితం అంతా కూడా చాలా భారం అయిపోయిందని చెప్పి మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ప్రజెంట్ ఎవరితో తన రిలేషన్ ఉంది అంటే ఈ థర్డ్ పర్సన్ లేదంటే ఫ్యామిలీ వాళ్ళతో రిలేషన్ అయితే ఎండ్ చేసేసుకోవాలి. నా పాస్ట్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్తో అయితే నా రిలేషన్ని మళ్ళీ నేను న్యూ బిగినింగ్ చేసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అయితే ఇప్పుడు అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు లవర్స్ అయినా, లేదంటే మ్యారేజ్ అయిన వాళ్ళైనా, లేదంటే అదర్ ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీతో లైఫ్ లాంగ్ అయితే ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రాబోతున్నారు. మిమ్మల్ని మీ పర్సన్ అయితే కలవబోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్లో మంచి మార్పు అయితే రాబోతుంది.
మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఏమీ సంతోషంగా లేదు, చాలా బోర్డమ్గా ఫీల్ అవుతున్నారు. తనకి ఆ రిలేషన్ ఎవరైతే ఈ థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ రిలేషన్ అయితే కావాలి అని చెప్పి వెళ్ళారు. బట్ అక్కడ మీ పర్సన్ అయితే ఆ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చేయాలి అని చెప్పి మీ పర్సన్ అయితే చాలా ఓవర్గానే ఆలోచిస్తున్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర మీ పర్సన్ అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే సంతోషంగా లేరు అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని కాదు అని చెప్పి వేరే వారి మాటలు విని వారి రిలేషన్లోకి వెళ్ళినందుకు తనకైతే చెడే ఎదురయ్యింది. మీ పర్సన్ చేసిన తప్పులు ఏమిటో ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మీ పర్సన్కి అయితే చాలా రిగ్రెట్ ఫీలింగ్ అయితే మీ పర్సన్కి అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యిందని చెప్పి మనకైతే తెలుస్తుంది. బట్ ఇప్పుడు మీ పర్సన్ కొంచెం భయంగా కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ని నిలదీస్తారు అని చెప్పి మీ పర్సన్ అయితే కొంచెం మీ విషయంలో, మీ రిలేషన్ విషయంలో మీ దగ్గరికి రావడానికి కొంచెం భయపడుతున్నారు అని చెప్పి మనకైతే అర్థమవుతుంది. మీ పర్సన్ అయితే భయంలో ఉన్నారు. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ అయితే చేసింది రాంగ్ అని అర్థం చేసుకుని మళ్ళీ తన లైఫ్లో అలాంటి రాంగ్ స్టెప్ అయితే వెయ్యకూడదు అనుకుంటున్నారు మీ పర్సన్ అయితే. మీ లైఫ్లోకి వస్తే తను అనుకున్న లైఫ్ అయితే ఉంటుంది. మీ పర్సన్ అయితే హ్యాపీగా ఉంటారు, తన ఎమోషన్స్ అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు అని చెప్పి మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది అనే విషయం అయితే మీ పర్సన్కి క్లారిటీ వచ్చింది. పాస్ట్లో తను మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోకుండా, ఎవరు తనవారో ఎవరు కానివారో తెలుసుకోకుండా ఒక రాంగ్ స్టెప్ అయితే వేశారు. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే తన తప్పు తెలుసుకుని చాలా రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అనుకున్నా కూడా మీ పర్సన్ అయితే ప్రజెంట్ కొంచెం భయపడుతున్నారని చెప్పి తెలుస్తుంది మనకి. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లోకి రాగలరా లేదా, రావచ్చా లేదా, అంటే నా పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన లైఫ్లోకి నేను వెళ్ళగలనా లేదా, వెళ్ళనా వద్దా అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే ఆలోచనలో పడ్డారని చెప్పి మనకైతే తెలుస్తుంది. చాలా ఓవర్గానే థింక్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలా వద్దా అని చెప్పి మీ పర్సన్ అయితే స్టక్లో ఉన్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది క్లియర్గా.
ఎందుకంటే పాస్ట్ లైఫ్ నుంచి వేరే వారి లైఫ్లోకి వెళ్ళి తను ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, తన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి. బట్ అక్కడ అదంతా కూడా రివర్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అంటే మీ పర్సన్కి అయితే ధైర్యం సరిపోవట్లేదని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని చూస్తే మీ పర్సన్కి అయితే కింగ్ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ ఈ వ్యక్తి ఎలా ఉన్నారో మీరు కూడా ఇలాగే ఉంటారు అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అందుకే మీ ముందుకు రావడానికి మీ పర్సన్కి అయితే ఆ ధైర్యం సరిపోవట్లేదు, జగులవుతున్నారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. మీరంటే ఇష్టం లేదు అని మిమ్మల్ని వద్దనుకున్నప్పుడే మీకు మీ పర్సన్కి జీవితం ముగిసిపోయింది, అక్కడితో ఎండ్ అయిపోయింది, మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని జీవితంలో కలవరు అని చెప్పి అనుకున్నారు పాస్ట్లోని. అందుకనే మీ పర్సన్ అయితే మీ ముఖం మీదే మీరంటే ఇష్టం లేదు అని చెప్పి మిమ్మల్ని అయితే అవాయిడ్ చేశారు. ఏదో రకంగా అయితే దూరం పెట్టడానికి కారణాలు అయితే వెతుక్కున్నారు పాస్ట్లోనే. అది కూడా ఎందుకు, మీ దగ్గరికి మీ పర్సన్ అయితే వచ్చే అవకాశం లేదు, ఇంకా ఈ జీవితంలో మళ్ళీ మిమ్మల్ని కలవను అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుని అప్పుడు మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో ఆ డిసిషన్ అయితే తీసుకున్నారు. బట్ ఇక్కడ వచ్చేసరికి మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాల్సి వస్తుంది. ఎందుకంటే మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ అయితే ఇప్పుడు సక్సెస్ అవుతుంది. తన ఏవైతే అనుకున్నారో తన లైఫ్లో ఏవైతే కొన్ని రీచ్ అవ్వాలి అని చెప్పి అనుకుని వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారో అక్కడికి వెళ్ళేసరికి అవన్నీ కూడా రివర్స్ అయిపోయినాయి కదా, తలక్రిందులు అయిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి వాటిని విస్ఫుల్మెంట్ చేసుకోవాలి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. బట్ పాస్ట్లో మీ విషయంలో మీ పర్సన్ చేసిన దానికి ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అంటే మీ పర్సన్కి ఆ ధైర్యం అయితే సరిపోవట్లేదు. బట్ పరిస్థితులను బట్టి మళ్ళీ ఇప్పుడు మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ అయితే మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవసరం కానీ లేదంటే అవకాశం కానీ ఉండదు అని చెప్పి తన మాటలతో తన చేతలతో అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టారు మీ పర్సన్ అయితే పాస్ట్లోని. అందుకే ప్రజెంట్ తను రావాలి అంటే భయంగా ఉంది, ముఖం చల్లట్లేదు మీ పర్సన్ అయితే. ఇప్పుడు మీ పర్సన్కి మీరు లేకపోతే తన లైఫ్ అనేది లేదు. మీ లైఫ్ని నాశనం చేయడంతో పాటు తన లైఫ్ని కూడా నాశనం చేసుకున్నాను అని ఇప్పుడు మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. మీ పర్సన్కి పూర్తిగా అర్థమైంది. ఇప్పటి వరకు కూడా మీ లైఫ్ని మాత్రమే నాశనం చేశాను, పాస్ట్లో మీ లైఫ్లో నుంచి వచ్చి మీరు మాత్రమే బాధపడతారు తను దూరం పెట్టడం వల్ల అని చెప్పి అనుకున్నారు. బట్ ఇప్పుడు ఏమైందంటే అంత రివర్స్ అయిపోయింది. ఇప్పుడు తన చేతులతో తన జీవితాన్ని కూడా నాశనం చేసుకున్నాను అని చెప్పి మీ పార్ట్నర్కి అయితే అర్థమైంది.
ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ ఏదైతే ఎంచుకున్నారో ఆ దారి అయితే సరైంది కాదు అని ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, భయంతో ఉన్నారు. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే మీ దగ్గరికి రావడానికి ఎటు తేల్చుకోలేని సందేహంతో అయోమయంలో అయితే ఇప్పుడు మీ పర్సన్ అయితే స్టక్ అయిపోయి ఉన్నారు, జగులవుతున్నారు అని చెప్పి మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయోమయం పరిస్థితులు అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. ఇప్పుడు మీరు మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ వస్తే కనుక మీరు పట్టించుకుంటారో పట్టించుకోరో, లేదంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్ని మీరు చూసుకుంటున్నారు, మీ లైఫ్లో మీరు సక్సెస్ఫుల్గా ఉన్నారు, మీ లైఫ్కి మీరు జస్టిస్ చేసుకున్నారు. మీరు ఇప్పుడు మీ పర్సన్ అయితే పట్టించుకుంటారో పట్టించుకోరో అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే భయంతో అయితే ఉన్నారు. మీ గురించి ఆలోచించుకుంటున్నారు మీ పర్సన్ అయితే, అంటే మీరు పట్టించుకోరు అని చెప్పి మీ పర్సన్ అయితే ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా ఆలోచించుకుంటూ మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు. బట్ ఇక్కడ మీరైతే మీ పర్సన్ కోసం అయితే ఇప్పటికీ కూడా వెయిటింగ్ చేస్తున్నారు. మీ ఎమోషన్స్ అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మీ పర్సన్ గురించి అయితే మీరు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. మళ్ళీ తను మీ లైఫ్లోకి రావాలి, మీ రిలేషన్ అయితే జస్టిస్ చెయ్యాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి మీరైతే కోరుకుంటున్నారు. బట్ మీ పర్సన్ అయితే మీరు మీ పర్సన్ గురించి పట్టించుకోవడం మానేసి మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. మీరు ఇప్పుడు the empress లాగా అయితే ఉన్నారు. అందుకే ఇప్పుడు మీ పార్ట్నర్ని అయితే మీరు పట్టించుకోరు మినిమం కూడా అని చెప్పి మీ పర్సన్ అయితే తనకి తనే పవర్గా అయితే థింక్ చేసుకుంటున్నారు. ఇలా ఓవర్గా తనకు తనే ఆలోచించుకుంటూ తనకు తనే మోసం చేసుకుంటున్నారు మీ పర్సన్ అయితే. మీ విషయంలో మీరు మారిపోయారు అని చెప్పి మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు మీ పర్సన్ అయితే. ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో అయితే మీరు స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పి మీ గురించి మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీకు మీరే ఇంపార్టెంట్ ఇచ్చుకుంటున్నారు అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్ మీ విషయంలోని. అందుకే ఇప్పుడు మీ పర్సన్ని మీరు తన లైఫ్లోకి అయితే రాణిస్తారో లేదో, ఎందుకంటే మీరు ఇప్పుడు the empress. పాస్ట్లో మిమ్మల్ని మోసం చేసిన ఈ వ్యక్తిని మళ్ళీ మీరు తన లైఫ్లోకి రాణిస్తారో లేదో, తన లైఫ్ అయితే సక్సెస్ అవ్వడానికి మీరే ఇప్పుడు మీ పర్సన్కి అయితే దిక్కు. మీలాంటి వ్యక్తి లైఫ్లోకి మీ పర్సన్ వస్తేనే తన లైఫ్ అయితే బ్లిస్ఫుల్మెంట్ ఉంటుంది. కానీ బట్ మీరు రాణిస్తారో లేదో తన లైఫ్లోకి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. చాలా ఆందోళనలో ఉన్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. మీ రిలేషన్లోకి మీరు రాణిస్తారా లేదా, మళ్ళీ తను రిలేషన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పి మీ పర్సన్ అయితే చాలా ఆందోళనలో అయితే ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి యాక్షన్ తీసుకుంటారా లేదా, యాక్షన్ తీసుకునే ధైర్యం అయితే చేస్తారా లేదా తెలుసుకోవచ్చు. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అసలు ఏమీ బాగాలేదు. తను ఎవరైతే ఉన్నారో తన లైఫ్లో థర్డ్ పర్సన్తో అయితే మీ పర్సన్కి అయితే చాలా విభేదాలు అయితే వస్తున్నాయి. ఇద్దరికీ కూడా సెట్ అవ్వట్లేదు. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే పూర్తిగా చేంజ్ అయిపోయారు. మీ పర్సన్ అయితే మీ ఎనర్జీ అయితే క్యూన్ ఆఫ్ స్వార్డ్స్గా అయితే ఊహించుకుంటున్నారు. మీరు ఇప్పుడైతే మీ పర్సన్ ఆలోచనలో అయితే ఇలా అయితే ఉన్నారు. మీరు ఇలా ఉంటారు అంటే క్యూన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఏదైనా కూడా మీరు స్ట్రాంగ్గా ఉండి మీ పర్సన్ అయితే నిలదీయడానికి రెడీగా ఉన్నట్టు మీ పర్సన్ అయితే ఇప్పుడు అనుకుంటున్నారు. మీ గురించి అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే ఇప్పుడు పాస్ట్లో ఏదైతే ఉందో అదంతా కూడా ఎండ్ చేసేసి ఇప్పుడు తన లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎండ్ చేసేసి మళ్ళీ మీ రిలేషన్లోకి న్యూ బిగినింగ్ చేయడానికి రావాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పర్సన్ అయితే ఏది నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి జగులవుతూ చాలా కన్ఫ్యూజనెస్లో అయితే ఉన్నారు. మీరు ఏమంటారు మీ దగ్గరికి వస్తేనే, ఎందుకంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉండదు అని చెప్పి పాస్ట్లో మీతో అయితే చాలా దారుణంగా అయితే బిహేవియర్ చేశారు కదా. ఇప్పుడు తన మోకం అయితే చూపించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు కదా మీ పర్సన్ అయితే. బట్ ఇప్పుడైతే ఆ కన్ఫ్యూజనెస్ నుంచి అయితే బయటకు రావాలి. ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళని అలాగే పాస్ట్ లైఫ్లో తనకి ఏదైతే ఉందో అదంతా కూడా ఎండ్ చేసేసి మీ దగ్గరికి రావాలి, పాజిటివ్గా రావాలి అని చెప్పి ఇప్పుడు మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏది ఏమైనప్పటికీ మీరు మీ పర్సన్ విషయంలో ఎలా రియాక్ట్ అయినప్పటికీ కూడా, అంటే నెగిటివ్గా మీ పర్సన్ని తిట్టినా కానీ లేదంటే తను చేసిన తప్పుల్ని మీరు నిలదీసినా కూడా ఏది ఏమైనా కూడా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు, యాక్షన్ అయితే తీసుకుంటున్నారు. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి అయితే వచ్చి తనైతే అపాలజీ అడగాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే మిమ్మల్ని పాస్ట్లో మోసం చేశారు కదా, మోసం చేసి మీ లైఫ్లో నుంచి తనకు నచ్చినట్టు వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయారు కదా. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలి, వచ్చి అపాలజీ అడగాలి అని చెప్పి మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి అయితే మీ పర్సన్ రావడానికి నిర్ణయం తీసుకున్నారు. ఏది ఏమైనా మీరు తన్ని ఏ విధంగా మీరు తిట్టినా లేదంటే మీరు ఏ విధంగా రియాక్ట్ అయినా కూడా మీ పర్సన్ అయితే ముందు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మీట్ అవుతారు. మిమ్మల్ని ప్రాధేయపడి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తీసుకోమని మీ పర్సన్ అయితే బ్రతిమలాడతారు. ఇంకా ఏది జరిగినా అంటే మీరు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఆ నిర్ణయం అయితే మీకే వదిలేస్తారు. బట్ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడానికి అయితే యాక్షన్ అయితే తీసుకోవడానికి వెయిటింగ్లో ఉన్నారు. మీ పర్సన్ అయితే రాబోతున్నారు మీ దగ్గరికి అయితే. ఎందుకంటే మీ పర్సన్కి తెలుసు మీ విషయంలో మీ పర్సన్దే తప్పు అని చెప్పి. అందుకే ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావడానికి ఆలోచించారు ఇప్పటి వరకుని. బట్ ఇప్పుడు ఏది ఏమైనా పర్వాలేదు, ఎందుకంటే నేనే తప్పు చేశాను, నా పాస్ట్ పర్సన్ విషయంలో నేనే తప్పు చేశాను కనుక ఇప్పుడు తను ఏ విధంగా నన్ను శిక్షించినా కూడా నేను రెడీ అని చెప్పి ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రాబోతున్నారు. ఇది చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. అంటే మీ పర్సన్లో పాజిటివ్ చేంజెస్ అయితే వచ్చాయి. తనలో ఉన్న ఈ కర్మకు సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లోజ్ అయిపోయింది. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అదే పాజిటివ్ ఎనర్జీతో అయితే రాబోతున్నారు. తన తప్పు తెలుసుకుని మీరు ఏ విధంగా తన విషయంలో రియాక్ట్ అయినా కూడా పర్వాలేదు అని చెప్పి మీ దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే రాబోతున్నారు. ఎందుకంటే తన లైఫ్ మీతోనే అని చెప్పి మీ పర్సన్కి అయితే క్లియర్గా అర్థమైపోయింది. ఇది పాజిటివ్ ఎనర్జీ కనుక అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఈ రీడింగ్ ఎవరికైనా రెజినేట్ అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వారు చూసే అవకాశం ఉంటుంది. ఇది పాజిటివ్ రీడింగ్ కాబట్టి అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీకు రావాలి అని చెప్పి మీరైతే యూనివర్స్ని అయితే గ్రాటిట్యూడ్ తెలుపుకొని యూనివర్స్ని అయితే మేనిఫెస్ట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.